పాలవెల్ల ఫస్ట్.
హాయ్, హలో, నమస్తే. ఈరోజు ఒక చిన్న
ఎగ్.
రెడ్ షర్ట్ వేసుకుంటే
యాక్టివిటీ మా పాపతోటి చేపిస్తున్నాను.
అదే కదా.
క్రిస్మస్కి సెలబ్రేషన్స్ కోసమని మా పాప చేస్తున్న కేక్స్ ఎలా చేయాలో చిన్న ప్రాసెస్ మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ 2 ఎగ్స్ కొట్టుకోవాలి. దాంట్లో ఇప్పుడు ఏం చేయాలనేది తనే చూపిస్తూ ఉంటుంది, నేను చెప్తూ ఉంటాను. ఎగ్స్ కొట్టాక ఏం చేయాలి? హ్యాండ్ వాష్ చేసుకోవాలి, ఎందుకంటే ఎగ్స్ అంటూ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దీంట్లో మనము ఒక 1 గ్లాస్ మిల్క్ పోసుకోవాలి. పోసేసుకొని దీన్ని మంచిగా షేక్ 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 మిల్క్ షేక్ లెక్క చేసుకోవాలి. ఇలా మొత్తం మంచిగా కలిపేసుకొని ఇప్పుడు మనము కావలసిన ఫ్లోర్ ఏంటంటే
మైదాపిండి, బీట్రూట్ని డ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకున్నాము. ఎందుకంటే ఇది రెడ్ వెల్వెట్ కాబట్టి దాంట్లో కొద్దిగా నేను సోడా యూజ్ చేయను, ఈనో వేస్తాను. అలాగే బేకింగ్ పౌడర్, ఇవన్నీ యాడ్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఎలాంటి ముద్దలు లేకుండా మంచిగా క్రీమీలాగా ఉండేలాగా కలుపుకోవాలి. దీంట్లో నేను ఆయిల్ కూడా వేయపియలేదు అండ్ గీ కూడా వాడలేదు, బటర్ కూడా వాడలేదు. మొత్తం పాలతోటే ఎగ్గులతోటే కలిపేసేసాము.
ఇది ఎక్కడ నేర్చుకున్నావు చిట్టి? తను కొద్దిగా సిగ్గుపడుతుందండి. అక్కడ మనం ఓవెన్ కూడా ప్రీ హీట్ చేసుకోవాలి. 300 డిగ్రీస్ సెట్ చేసేసుకొని అది ఆల్రెడీ ప్రీ హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని వీటిలోకి షిఫ్ట్ చేసేసుకొని ఓవెన్లో పెట్టేసుకుంటే మఫిన్స్ రెడీ.
చూడండి ఫ్రెండ్స్, సేమ్ అట్లనే ఉంది కదా. ఇంత రెడ్గా ఎట్లయిందో అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు.
చూద్దామా?
బీట్రూట్ పౌడర్ కాదు కావచ్చు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఆడుకుంటుందో కలపమంటుంటే. మనము ఇది సెట్ చేసుకొని దీంట్లో మఫిన్స్ చేయాలి కాబట్టి ఈ కప్స్ మనము పెట్టేసుకోవాలి. Paper cups.
మఫిన్ కప్స్ ఇది పెట్టడం వల్ల ఏంటంటే దీంట్లో బటరు ఇవన్నీ వేయనవసరం లేదు. దీన్ని మనము స్పూన్ తోటి మంచిగా వేసుకోవాలి.
ఇలాంటివి చిన్న చిన్న ఐటమ్స్ మీ కిడ్స్ తోటి హాలిడేస్ టైంలో చేపించండి. మీకు వస్తే వాళ్ళకి చెప్పండి, వాళ్ళకు వచ్చినవైనా చేపించండి. మీరు పక్కనే ఉండండి, ఎందుకంటే ఏమైనా ఇబ్బందులు పడతారు, ఏమైనా కట్ చేసుకుంటారు కాబట్టి.
దీంట్లో అంతా ఫిల్ చేశాక ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకోవాలి. అంతలోపు ప్రీ హీట్ అయిపోయిన ఓవెన్ని ఇది తీసుకెళ్ళి దాంట్లో షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక 20 మినిట్స్లో ఏమవుతుందో చూపిస్తా. నెక్స్ట్ కంటిన్యూషన్ బ్రేక్ తీసుకోండి కొద్దిసేపు. ఫ్రెండ్స్, మనము చెక్ చేసుకోవాలి. వావ్, భలే అయ్యాయి. ఇలా మనము ఒక టూత్ పిక్తో చెక్ చేసుకోవాలి. దానికి ఏమైనా అంటింది అంటే ఇంకా అవ్వనట్టు. ఓకే, అంటలేదు అంటే అయిపోయినట్టే. రెడీ అవుతున్నాయి. ఇంకొక 5 మినిట్స్లో రెడీ.
వావ్, రెడీ అయిపోయాయి మఫిన్స్. చూసారు ఎంత స్పాంజీగా ఎంత బాగా వచ్చాయో. ఇలాంటి మంచి మంచి స్నాక్స్ ఇంట్లో చేసుకొని మీ ఫెస్టివల్స్ అంటే క్రిస్మస్ కానీ న్యూ ఇయర్ కానీ ఎవరికైతే ఇలాంటివి చేయాలనిపిస్తుందో అవి చేసేసుకొని సెలబ్రేషన్ చేసుకోండి. దీనికి పైన కొద్ది గార్నిష్ కోసం అనేసి మేము క్రీమ్ అండ్ ఐసింగ్ పౌడర్ కలిపి ఇలా బీట్ చేసాము. బీటర్ తోటి చేశాక దీన్ని జస్ట్ అలా ఒక డిజైన్ పర్పస్గా ఉంటుందని ఇలా చేసాము.
ఇలా మంచి మంచి మీకు వచ్చిన, మీ పాపలకు వచ్చిన, మీ పిల్లలకు వచ్చిన షేప్స్ దానిపైన చేపించేసేయండి. ఎందుకంటే ఇది మొత్తం వాళ్ళతో చేపిస్తే వాళ్ళు మంచిగా ఫన్ యాక్టివిటీ లాగా చేసేసుకుంటారు. మనం ఇన్వాల్వ్ అయ్యామనుకోండి, కోపం వచ్చి ఆడబడేసిపోతారు. నిజమే కదా? ఫైనల్గా మఫిన్స్ రెడీ. ఎంత చక్కగా చేసింది చూసారా మా అమ్మాయి. చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడే ఒకటి టేస్ట్ చేసి చెప్పాను, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని మీరు ఫాలో అవ్వండి. Thank you.